హాయ్ అండి, హలో అండి అందరికీ కూడా. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఇప్పుడైతే భోజనం టైం అయితే అయిపోయింది. చాలా ఆకలిగా ఉంది. అందులోనూ స్పెషల్ స్పెషల్ కర్రీస్ చేసుకుంటే మనకి ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పేసి నోరు ఊరుతూ ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి నేనైతే తినేస్తున్నాను. చాలా అద్భుతమైన రుచితో అద్భుతంగా ఉందండి. మరి మీరు కూడా టేస్ట్ చేయండి. అలాగే ఈ కర్రీ ఏంటి ఇవన్నీ కూడా వీడియోలో చూసేయండి. అలాగే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మిగతా వాళ్ళకి పంపిస్తూ ఉండండి. అబ్బాబ్బాబ్బా, టేస్ట్ చాలా అద్భుతంగా ఉంది. ఎంత అద్భుతంగా ఉందంటే అంతే అద్భుతంగా ఉంది, చెప్పలేము. ఇంకా మీరు తిని మీరే చెప్పాలి, ఎందుకంటే ఇది అంతే మనకి చెప్పడానికి రాదనమాట. ఒక్కొక్కసారి వేరే లెవెల్ అంతే. నమస్తే అండి అందరికీ, welcome to HD vlogs 9848. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొన్ని కొన్ని శాఖల కొరకే మనం పుట్టామన్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అందులో ఈ శాఖ ఒకటి అనమాట. అబ్బబ్బా, ఏంటి అసలు వీడియో స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఊరిచేది ఊరిస్తున్నావు అని చెప్పేసి అనుకుంటారేమో. అలా ఏమీ లేదండి. కావాలంటే మీరు కూడా మీ ఇంట్లో చేసుకున్నారనుకోండి, మీరు అలాగే అంటారు, అబ్బా ఎంత అద్భుతంగా ఉంది అని. మరి ఈ అద్భుతమైన రుచి కోసం తెల్ల గల్జేరు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొత్తిమీర, పెసరపప్పు నానబెట్టుకొని పెట్టుకోవాలి 15 నిమిషాల ముందు. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ వేసేసి మనం స్టవ్ మీద పెట్టేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిని వేయగానే మనకి స్మెల్ అనేది రావాలండి. మంచి స్మెల్ వస్తుంది. ఆ స్మెల్కే ఆకలి అవుతుంది. అంత అలా ఉంటేనే మనకి రుచి అద్భుతంగా ఉంటుంది. ఇంకా ఇప్పుడు అయితే ఇవన్నీ మనం వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలపాలి. మనకి ఉల్లిపాయలు ఎంత అంటే కొంచెం బ్రౌనిష్గా రావాలన్నమాట. కొన్ని కొన్ని కర్రీస్కి ఏమో అలా వక్క ముక్కగా ఉంటే బాగుంటుంది. ఇలాంటి కర్రీస్కి చూడండి ఇలా కొద్దిగా మాడాలి అంతే. అంటే మరీ మార్చమని చెప్పట్లేదు కదా, ఇలా బ్రౌనిష్గా ఉండాలి. అందులో అప్పుడే ఆ టేస్ట్ అనేది మన బయటకు వచ్చి సూపర్ టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి కావాలంటే. ఇప్పుడైతే మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే దాన్ని గట్టితో కొట్టినట్టుగా కొంచెం అలా ఇలా ఇలా అనేసి నడిపేసుకొని మనం కలిపేసుకున్నాం అనుకోండి, మొత్తం అంతటా పట్టేస్తుంది అనమాట. లేదంటే గంట ముద్దలాగా ఉండి మనకి తినబుద్ధి అవ్వదు. మీకు నేను ప్రతి ఒక్కటి కూడా వీడియోలోనే చెప్పేస్తాను, అందుకని చెప్పి మీరు వీడియో అస్సలు స్కిప్ చేయకూడదు అనమాట. టిప్స్ కూడా ఉంటాయి ఇందులోనే, అందుకని చెప్పి వీడియో ఫుల్గా చూడండి. ఇప్పుడు వచ్చేసి పసుపు కూడా మనకి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. చాలా అంటే మనకి ఏదైనా సరే అండి, ముందుగా మనకి హెల్త్కి సంబంధించినవే ఉంటాయి. మన వంటలైనా టిప్స్ అయినా ఏవైనా సరే.
అందుకని చెప్పి మన వీడియోస్ ఏవి కూడా మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. మీకు అప్పటికప్పుడు వైద్యం కోసం కూడా మీకు ఇలాంటి వంటలు మీరు చేస్తూ ఉండండి. ఇదైతే పిల్లలకి జ్వరాన్ని అలాగే ఆకలి పుట్టిస్తుందండి పిల్లలకి. ఇంకా ఇది మనం కలుపుకోవాలన్నమాట. ఆకు పురుగు పుట్ర ఇవేమి లేకుండా చూసుకొని మంచిగా కడుక్కొని పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఉంచేసుకొని ఒక 5 మినిట్స్ మనం మంచిగా వేయించుకోవాలి. వేయించేస్తే చూడండి మంచిగా వేగుతుంది. వేగిన తర్వాత ఇందులో వాటర్ వస్తుంది చూడండి. ఈ వాటర్ వచ్చినప్పుడు మనం పెసరపప్పు వేసుకోవాలి. ఎందుకు అప్పుడే వేసుకోవాలి అని అంటే అప్పుడు వేస్తేనే మనకి ఆ వాటర్ అనేది పెసరపప్పు లాగేస్తుంది. లాగేసి మంచి రుచినిస్తుంది అనమాట. అది ఏదైనా కానీ చెప్తే తెలియదండి, మీరు కూడా చేసుకొని తినేయాలి అంతే. కొన్ని కొన్ని అద్భుతాలు చూస్తే జరుగుతాయి, కొన్ని కొన్ని అద్భుతాలు తింటే తెలుస్తుంది. అందుకని చెప్పి మీరు ప్రతి ఒక్కటి ట్రై చేయండి. అంతే అద్భుతంగా పిల్లలకు కూడా తినిపించండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనము ఎల్లిపాయని దంచుకోవాలండి. ఇదైతే మంచి స్పెషల్ అనమాట ఎల్లిపాయ అంటేనే. ఇందులోకి ఎల్లిపాయ వేసుకున్న తర్వాత ఇంకా పప్పు ఇక్కడ చూడండి వాటర్ ఇలా వస్తున్నాయి కదా, వాటర్ ఏమి యాడ్ చేయొద్దండి ఇందులోకి. యాడ్ చేయకుండా వాటర్ వచ్చేస్తాయి. ఆ వాటర్లోనే పప్పు ఉడకాలి. బద్దలు బద్దలుగా భలే రుచిగా ఉంటుంది. ఎంత రుచి అని అంటే అంతే రుచి. మనము దీని పక్కన మనం చికెన్ పెట్టుకొని తిన్నా కానీ మనం ఇదే వేసుకొని తింటారు, అంత బాగుంటుంది. చాలే నువ్వు నీ ఓవర్ యాక్షన్ ఎన్నిసార్లు చెప్తావు అని అనుకుంటున్నారా? అదేమీ లేదండి, అద్భుతమైన రుచితో కూడుకుంది ఈ తెల్లగల్జేరు పప్పు. అందుకని చెప్పి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మనము ఉప్పు కారం రుచికి సరిపడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగుందో. చూస్తూ ఉంటే స్పూన్తో తినాలి అని లేదు, అంత బాగుంటుంది. ఇంకా లాస్ట్లోకి మనము చిన్నగా ఇలా కోసుకొని పెట్టుకున్న కొత్తిమీర ఆకును కూడా వేసుకోవాలి. ఇంకా వేసేసుకొని స్టవ్ ఆర్పేయడమే, అంతే అండి. ఇంకా ప్లేట్లో పెట్టుకొని సర్వ్ చేసుకొని తినేయటమే. జ్వరానికి చాలా అంటే పిల్లలకి ఆకలి పుట్టించడంలో నెంబర్ 1 అండి ఇది. అందుకని చెప్పి పిల్లలకి పెట్టేయండి. వీటితోనే మనకి కాడలు ఉంటాయి కదా, ఆ కాడల్ని కూడా మనము ఏమంటారంటే పొడి చేసుకొని పిల్లలకి తినిపించవచ్చు. కొద్దో గొప్ప ఈ వీడియో మీకు హెల్ప్గా అవుతుంది అని అనుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేస్తూ ఉండండి.